Hi, good morning friends. మీకు మా అక్క వాళ్ళ ఊర్లో టెంపుల్ చూపించాలా? తిరుమలమ్మ గుడి అంటారు దీన్ని.
ನೀನ್ ಕೊಟ್ಟೆ ಮಮ್ಮಿ ಕೊಟ್ಲ?
వ్రతం అది. గుడి ఇంకా ప్రిపరేషన్లోనే ఉంది. చూడండి ఎంత బాగుందో.
ಪೈಸೆ.
గణపయ్య, శివుడు,
గణపయ్య పండు గణపతి గణపయ్య.
గంట కొట్టండి నాకు కొట్టడానికి వస్తుంది.
గంట కదా.
అమ్మవారు,
పైసలు పుట్టి నన్ను అనుకోతా.
ఏంలే?
అలా
అల్లుడు మాకు ఇందరు ಬರ್ಲಿ.
మా అమ్మ,
ಯಾಕೆ ಹಂಗ್ ಮಾಡ್ತಿ?
మా అక్క కూతురు, కొడుకు, నా కొడుకు, వేరే పిల్లలు.
నేను పోతా.
చూడండి ఎంత ఫన్నీగా ఉన్నారు పిల్లలు.
ಓಕೆನಾ? ಹೋರಿ ಏನು ಏನು ಅಲ್ಲಿ ಇಟ್ಟೀನಿ ನೋಡು, ಹೊಡಿತೀನಿ ಆಯ್ತಾ?
కర్ణాటక కాబట్టి కన్నడలో మాట్లాడతారు ఇక్కడ వాళ్ళు.
మీరు
ఆడుకుంటున్నారు పిల్లలు. పాతకాలంలో ఉండే ఉండేటివి ఇట్లా గుడులు, ఇట్లా స్తంభాలు అట్లా.
మా గురు విష్ణు గురు సాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
Very good. ఆడుంది చూడు, గాడుంది చూడు, అగో.
ಯಾ ಸೆರ್ಗು ಇಲ್ಲ ಅವಸರ ತಕ್ಕಲ್ಲ. ಪಡ್ರಾ.
మా అక్క వాళ్ళ ఊర్లో పూరి ఫేమస్. హోటల్స్లలో అయితేనేమో మనకి కర్రీ సపరేట్, పూరి సపరేట్ ఇస్తాడు. కానీ ఈ ఊర్లో అలా కాదు, ఒకటి పూరిలోనే కర్రీ వేసి ఇస్తారు. ఒకసారి చూడండి, ఇలా టేస్ట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా అక్క వాళ్ళ హోటల్ ఇది. మా అక్క వాళ్ళ హోటల్లో దోశ, ఇడ్లీ ఫేమస్. చాలామంది ఇష్టపడతారు మా అక్క వేసే దోశకి. చాలామంది పిల్లలు కూడా వస్తుంటారు దోశ కోసం, ఓన్లీ దోశ కోసం వస్తుంటారు. చూడండి ఒకసారి మా అక్క దోశ ఎట్లా వేస్తుంది, చాలా బాగా వేస్తుంది. ఇక్కడ టీ కూడా ఫేమస్. మా అక్క టీ మంచిగా పెడుతుందని చాలామంది వచ్చి తాగిపోతూ ఉంటారు. చూసా నేను. దోశ చూడండి ఒకసారి ఎంత బాగా వేస్తుందో మా అక్క.
మా కన్నయ్య కూడా వెళ్ళి నాకు కూడా ఒక దోశ వేయవా పెద్దమ్మ, నాకు కూడా ఒక దోశ వేయవా అని అడుగుతున్నాడు. చూడండి, మా అక్క వాళ్ళ ఊర్లో నేచర్ చాలా బాగుంటుందండి. నాకు తెలిసినంత వరకు ఇంటింటికి రెండు ఆవులు ఎద్దులు ఉంటుండొచ్చు. ఇక్కడ చాలా ఉంటాయి ఆవులు, అందుకే వ్యవసాయం ఎక్కువ చేస్తారు. అందుకే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు కర్ణాటక వాళ్ళు. మా అక్క హోటల్తో పాటు కిరాణం షాప్ కూడా రన్ చేస్తుంది. మా కన్నయ్య చూడండి మా అక్కతో ఎంత క్యూట్గా మాట్లాడుతున్నాడో దోశ కోసం.
నీకు అదే ఇష్టమా?
ಈ ಮನುಷ್ಯನ್ ನಮ್ಮ ಮಂದಿ ಮನುಷ್ಯನ ಜರ ಕಡಿಮೆ ಡೆವಲಪ್ ಮಾಡಿರ್ಬೇಕು ಕನ್ನಡ ಭಾಷೆ. కానీ యాక్చువల్లీ ನೋಡ್ಬೇಕಂದ್ರೆ ಕನ್ನಡ ಭಾಷೆನೇ ನಮಗೆ
ఏ కడిగతానే గిలాస్ అది.
ಅಂಜಿಕೆ ಅಂಜಿಕೆ ಅಂದ್ರೆ ಏನು ಅಭಿಮಾನ,
పండు బాయిలీ.
మరి పిలుపోరా
ಸಂವಿಧಾನದ ಅಭಿಮಾನ ಅಂದರೆ ಅದು ನಮ್ಮ ಜಾಗನೇ. ಬಟ್ ಅಭಿಮಾನ ಅಂದ್ರೆ ಜಗ್ಗಿ ಅವ್ನ ದೇಶಕ್ಕೋಸ್ಕರ.
దగ్గరకు.
మా అక్క వేసే దోశ అయితే పెద్ద పెద్ద హోటల్స్లలో వేస్తారు కదా, అట్లనే అనిపించింది నాకైతే. మరి మీకు ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి కింద. ప్యాక్ చేసే వాళ్ళకి ప్యాక్ చేసి ఇస్తుంది అట్లా, ఇక్కడ తినే వాళ్ళకేమో సపరేట్గా ప్లేట్లో పెట్టి ఇస్తుంది. ఈ అబ్బాయిని చూస్తే నాకైతే బాధ అనిపించింది. ఈ అబ్బాయికి రోజు ఏదో ఒకటి ఇస్తూ ఉంటుంది మా అక్క అయితే. ఏదో చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాడు కానీ అది ఎవ్వరికీ అర్థం కాదు. కొంతమంది అయితే చీదరించుకుంటారు, కొంతమంది నాలాంటి వాళ్ళైతే పిలిచి మాట్లాడతారు. పిలుద్దామని అనుకునే లోపే వీళ్ళందరూ వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పడం వల్ల అక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు. అసలు నేను మా అక్క వాళ్ళ ఊరికి ఎందుకు వెళ్ళినా అంటే గౌరీమాత పూజ, గౌరీమాత పూజ కోసం గారెలు చేస్తున్నాము. ఇరవై ఒక్క ఇరవై ఒక్క గారెలు పెట్టాలి అమ్మవారికి.
ఆడెక్కించిన ఆడనే ఎక్కాలి చూడు మా అమలు.
అగో అమ్మవారికి దండ ప్రిపేర్ దండ ప్రిపేర్ చేస్తుంది మా అక్క. ఐదు పూలు, తర్వాత ఒక మర్రియాకు, మళ్ళీ ఐదు పూలు, అట్లా ఐదు స్టెప్స్ అంటే ఫైవ్ స్టెప్స్ వేయాలి.
ఇప్పుడు ఐదు పూలు ఎత్తలు ఉంటాయిరా, ఈడెక్కిస్తావా? ఈడ అన్ని దిక్కులు అక్కడనే ఎక్కాలి చూడు మళ్ళా.
మొత్తం ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత చూపిస్తాం మీకు. చూడండి ఒకసారి ఎంత బాగా పెడుతుందో మా అక్క.
నడమనన్న ఎక్కి లేకపోతే సైడ్ కాడ సైడ్.
ఒకసారి చూడండి దండ ఎంత బాగా రెడీ చేసింది మా అక్క. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. పైకెత్తి చూపిస్తుంది చూడండి ఒకసారి. బాగా ఎంజాయ్ చేస్తూ కూర్చుతున్నాము మేమైతే, సాంగ్స్ పాడుకుంటూ. మా అమ్మ, నేను, మా అక్క, మా అక్క కూతురు. చూడండి ఒకసారి దండ ఎంత మంచిగా రెడీ అయిందో. దండ అమ్మవారికి వేసినాము చూడండి. మా మావయ్య అక్కడ కూర్చొని అదంతా చేసిండు. గౌరీమాతని ఆహ్వానిస్తున్నాడు. అదంతా ఆకులు అవన్నీ పెట్టి గౌరీమాతని ఆహ్వానిస్తారనమాట.
ఆ లోపల ఏం పెట్టిరు మామ?
చూడండి ఎంత బాగా ఆకులతో ఎంత అందంగా రెడీ అయిందో అమ్మవారు. ఆ తర్వాత ఇరవై ఒక్క రకాల కూరగాయలు తెచ్చి కర్రీ చేసి పెడతారు అమ్మవారికి.
టమాటా, దొండకాయ, కందగడ్డ, బీట్రూట్, కాకరకాయ, బీన్స్,
ఇరవై ఒక్క రకాల కూరగాయలు, ఇరవై ఒక్క బూరెలు అట్లా పెడుతూ పెడతారు అమ్మవారికి.
ఆనంకాయ, ఉల్లిగడ్డ, కరివేపాకు, క్యారెట్, బీ ఇదేంది క్యాప్సికమ్, పాలకూర, వంకాయ, బీరకాయ,
చూడండి అన్నీ ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయో, ఇరవై ఒక్క రకాల కూరగాయలు ఇవన్నీ. అమ్మవారికి ఇది చాలా ప్రాధాన్యత, ఇలా చేయడము అంటే చాలా ముఖ్యమని అర్థం.
క్యాబేజ్, క్యాలీఫ్లవర్, పచ్చిమిర్చి, బెండకాయ, ఆలు. ఇవి ఇరవై ఒక్క రకాల కూరగాయలు. మధ్యలో
ఉసిరికాయలు తెస్తే వాళ్ళతో ఉండే తెచ్చి ఏమి
చిక్కుడు, అదేంది గోకరకాయ, దాని పక్కన
ఇది ఫ్రిడ్జ్లో పెట్టేది
ఇది
దిల్ తూ జా తూ
చార్లో పెట్టింది.
బూడిద గుమ్మడికాయ.
ఉసిరికాయ.
వీడే ఉండే ఉసిరి చెట్టు దీనికి.
అంతా అయిపోయింది అమ్మవారి పూజ. వంట చేసి పెట్టినాం, బూరెలు గుచ్చినాము, అన్నీ అయిపోయినాయి.
తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మా దేవి మీకోసం.
ఇప్పుడు హారతి ఇస్తున్నాము. మా అక్క మా వేరే వాళ్ళని కూడా పిలిచింది, ఇంటి పక్కల వాళ్ళని అందరినీ పిలిచి హారతి ఇస్తున్నాము.
అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ,
అక్కడికి వచ్చిన పిల్లలేమో సురసుర బాణాలు కాలుస్తున్నారు. చూడండి కార్తీక మాసం కదా, అందుకోసమని చిన్నపిల్లలతో అలా అలా దీపాలు వెలిగించడము, సురసుర బాణాలు కాల్పించడము చాలా మంచిదన్నమాట.
కామాక్షి అంటూ కొలిచే
ఇంటిలో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని మేమైతే బాగా నమ్ముతాము.
అంటూ కొలిచే విజయవాడ నగరం భ్రమరాంబ నిన్నే కొలిచే మధుర క్షేత్రం.
ఈ కార్తీక మాసంలో దీపాలు వెలి వెలిగించడం చాలా మంచిది. మీరు కూడా వెలిగించండి. కార్తీక మాసం అయిపోయేలోపు ఒక్కసారైనా వెలిగించండి.
శబరి పీఠాలను నీవే అధిష్ఠించి.
నీళ్ళ పడేయండి.
పిల్లలు చూడండి ఎంత హ్యాపీగా సురసుర బాణాలు కాల్చుతున్నారో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను కూడా చిన్నప్పుడు ఇంతే సంతోషంగా ఆడుకున్నా.
వావ్, నైస్.
ఇప్పుడు నా కొడుకుని చూస్తున్నా నేను, అంటే నా కొడుకుని నాలో చూసుకుంటున్నా.
చూడండి ఇద్దరు బ్రదర్స్ ఎలా పోటీ పడుతున్నారో, అంటే బాణాలు వేల్చడానికి.
ఏయ్
పాప్ the ball అవి విసిరేస్తున్నారు.
కన్నయ్య కన్నయ్య
ఇప్పుడు పోటీ పడి మరీ పేల్చుతున్నారు.
పట్
నాకైతే చాలా ఫన్నీగా ఉంది. మరి మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి.
మోడల్.
నా మాటలు ఇట్లా పెడతా జమ్ముడు
ఆ?
అని మేము నాకు చూస్తానే పెట్టింది వాళ్ళ. మూడు మూడు ఎక్కువ అంటే కింద పడుతుందా?
ఇద్దరు అన్నదమ్ములు చాలా ఫన్నీగా ఆడుకున్నారు, ఫన్నీగా పేల్చిండ్రు. ఇంకా మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర సైడ్ వాల్స్ ఉంటాయి కదా, దానిపైన దీపాలు వెలిగించి వెలిగిస్తుంది మా అక్క కూతురు. చూడండి ఒక్క దీపం కూడా ఆరిపోతలేదు, ఎంత చక్కగా ఉన్నాయో. ఇంటికి దీపం ఇల్లాలు అంటారు కదా, అలా అనిపిస్తుంది నాకైతే.
నాకు ఒక
అమ్మని ఇతర కిటికీలో పెట్టలేరు.
నాకు అగరబత్తి.
అమ్మా ఇదంతా అవే షడ్రేటమ్మా అయితే దాకా నీ వల్ల
ఇది కథ బాగాలేదు. అవతల కప్ప.
అమ్మా ఇదంతా అవే షడ్రేటమ్మా అయితే దాకా నీ వల్ల.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తలేరు చాలామంది.
అవతల కప్ప.
Subscribe and bye bye.